నువ్వు తాతచ్చు, ఇగో ఇట్లా చెప్పాలి. ఇట్లా
బాగుందా?
ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా తెరువు ఇట్లా. ఇగో ఇట్లా.
తినకముందే తాత ఇటు చెప్పిస్తున్నావా? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఈరోజైతే మన ఛానల్లో MDtv non veg food ఛానల్లో వచ్చేసి నాటికోడి చికెన్ అనమాట. నాటుకోడి నాటుకోడి నాటి
నాటి కోడి కాదు, ఎవరు నాటారు?
ఎవరో ఒకరు నాటుతూనే కదా వచ్చింది. నాటుకోడి పులుసు చేస్తున్నావా, కర్రీ చేస్తున్నావా?
పులుసే చేస్తారు నాటుకోడి, బాగుంటుంది.
ఓకే, నాటుకోడి పులుసు చేస్తాను.
నా
నాటుకోడి ఇది నా నువ్వు తినటలేదు.
ఎన్నిసార్లు నాటుకోడి
సీన్గాడు వచ్చిండు నాకు కూడా. సీన్గా చూస్తున్నావా మా వీడియో? ఈరోజు మీ ఇంట్లో ఏం చేసినావు ఇవాళ సండే రోజు?
కడిగి పెట్టేసాను.
ఓకే, ఈరోజు మా ఇంట్లో అయితే నాటుకోడి అయితే మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ నాటుకోడి అయితే తింటారనమాట. కాకపోతే మా అమ్మ ఇప్పుడైతే మటన్ తినకూడదు, చికెన్ మామూలుగా ఈ బాయిలర్ చికెన్ ఇష్టపడరు. అందుకని చెప్పేసి ఈరోజు అసలుకి వర్షం వస్తుంది, సండే ఎతికి ఎతికి దోలాడి దోలాడి తీసుకొని వచ్చిన దొరకబెట్టిన.
సండే మా దీవెన్ బాబు
అందులో మా దీవెన్ బాబు కూడా ఇష్టంగా తినే కర్రీ అనమాట ఇది.
ఇష్టం అడిగాడు అడిగాడు
వాడు ఏందో ఏమో నాటుకోడి ఎమ్మని పడ్డాడు. వీటి కోసం ఎతకాల్సి వస్తుంది.
జరగండి. ఆర్గన్ ఆర్గన్
ఆర్గానిక్
ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను.
పచ్చిమిర్చి.
ఇది మగ్గడానికి కాస్త టైం పడుతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఆ లోపు ఇట్లా వదిలేసేద్దాం. చికెన్ ఆల్రెడీ కడిగి పెట్టేశాను. అలాగే దీంట్లో అయితే ధనియాల పొడి ప్రజెంట్ ఈరోజే సరుకులు తీసుకొచ్చాం, ధనియాల డబ్బాలో వేసాను, ఇంకా పట్టలేదు, అందుకే ఫ్రెష్గా పట్టాను అనమాట. పచ్చి ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఒక్క లవంగం, ఒక ఇలాచి వేసాను అంతే.
కోడిని తీసుకొని దగ్గరుండి చేపించుకొని పసుపు రాసి అవన్నీ కూడా చేసి ఇచ్చారు, కాల్చి కట్ చేసి ఇచ్చారు అనమాట.
కిందికి పెడితే వస్తుంది, అటు గిన్నెకి రావట్లే,
ఎందుకు రావట్లేదు లైటింగ్? వస్తుంది వస్తుంది, అంతే వస్తుంది.
అంత ఎత్తు ఎందుకు? ఓకే అండి, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయింది. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడే వేయట్లేదు, చికెన్ కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వేద్దాం. చికెన్ అయితే దీంట్లో వేసుకుందాం. ఇవేంటి కోడి కిడ్నీలా?
ఏమో
ఏమో నాకు కూడా తెలీదు, ఏడిదో కామెంట్ చేయండి. ఇది ఇది లివర్ షేప్లో ఉంది, అది కిడ్నీ షేప్లో ఉంది.
లివర్
కిడ్నీ, లివరు,
అది హార్ట్ ఏమో కాదా?
హార్ట్ రెండు ఉంటాయా?
ఏమో కోలుకుంటే ఏమో.
మీరు బైపీసీ స్టూడెంట్ కదా, చెప్పకండి ఎక్కడ.
నేను అందుకే ఎక్కడ చెప్పలే, నువ్వే చెప్తున్నావు.
ఇదిగో హార్ట్, నేను BiPC student. This is heart, ఇది లివర్, కిడ్నీ.
అట్లనే
మా ఆయన బైపీసీ కానీ చదవలే.
బైపాస్లో బైపాస్లో బైక్ అంటే మనం కోడిని తీసుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మనకే వస్తాయి. చికెన్ తీసుకుంటే ఇవన్నీ రావు.
ఇది బాగుంటుంది. ఇది కాసేపు మగ్గించాలి. ఓకే అండి, మూత పెట్టేసాను.
తీసేసాము,
పెట్టి మళ్ళీ తీసాను. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంతసేపు మగ్గించాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టార్టింగ్లోనే వేసాం అనుకోండి, ఉల్లిపాయలలో కొంచెం మాడిపోయే అంత మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మాడిపోయింది కూడా.
ఎక్కువ పట్టేస్తుంది.
ఏమన్నారు, ఎక్కువ పట్టిద్దా?
సో తక్కువే అల్లం వెల్లుల్లి పేస్ట్
ఎందుకు
పడతాయి మళ్ళీ వాసన వస్తుంది.
తక్కువ ఏమన్నా కొంచెం వేస్తున్నాను, ఎట్లా ఉంటుందో మరి. ఇది ధనియాల పొడి, ఉట్టిదే ధనియాల పొడి, ఎంతైనా వేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే మనకి ఇంకా కొంచెం దగ్గర పడి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు సాల్ట్, కారం యాడ్ చేసుకొని మళ్ళీ కాసేపు మగ్గిచ్చేసి రెగ్యులర్గా చేసే చికెనే. మసాలాలు ఎక్కువగా యాడ్ చేయలేదు, లేదంటే తాలింపులో కొంచెం లవంగాలు అవి వేసుకుంటే బాగుంటుంది, కానీ తినకూడదు కాబట్టి స్పైసీ అని గరం మసాలాలు కానీ ఇలాంటివి చాలా తక్కువ యూజ్ చేస్తున్నాను. మూత పెడదాం. ఓకే అండి, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ సరిపడా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే నేను ఆయిల్లోనే బాగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మగ్గించేసాను బాగా. చూడండి పీసెస్ కూడా కొంచెం క్రిస్పీగా అయిపోయాయి. సాల్ట్ చిన్న స్పూన్ ఇది, ఇంత వేసిన ఐస్ క్రీమ్ తింటారు చూసారా పిల్లలు, అదనమాట, అందుకే అన్నిసార్లు వేసాను. నెక్స్ట్ కారం, కారం. ఓకే అండి, చికెన్ అయితే మంచిగా మగ్గిపోయింది. అది ఇప్పుడే తీసుకొచ్చాం. కారం సరిపోతుంది ఏదో డౌట్ అనమాట, కొంచెం అయింది చికెన్ అనుకోవద్దు, ఇందులో తీసాం కొంచెం ఫ్రై. నూనె ఎక్కువ ఏం వేయలేదు, తగ్గించేసాను. కారం ఎర్రగా లేదు కదా, కారం ముక్క కొంచెం ఉడకాలి.
ఓకే అండి, చికెన్ అయితే అయిపోయింది. చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇది పులుసు కాబట్టి కొంచెం ఇలాగే ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తాను. స్టవ్ అయితే ఇప్పుడే ఆపేసాము. నాకు కొత్తిమీర ఆకులు గిల్లి వేయడం ఇష్టం ఉండదు, ఇట్లనే కట్ చేసి వేయడం ఇష్టం. ఆకుల్లో కంటే మనకి ఇట్లా కాడల్లోనే ఎక్కువ ఉంటాయి అన్నమాట ప్రోటీన్స్. అలాంటివి ఏదైతే ఉంటాయో ఆకుకూరలు అవన్నీ ఏముంటాయి ఆకుకూరలు
ఆకులు ఉంటాయి.
మంచిది. ఒక్కొక్క ఆకుకూరలో ఒకటి ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది.
ఏడి ఈ జెడ్.
అట్లా చికెన్ పులుసు ఇది ఇప్పుడు తినేద్దాం. మూత పెట్టేస్తే కొత్తిమీర కొంచెం మగ్గుతుంది.
నువ్వు తాగుతా ఇగో ఇట్లా చెప్పాలి ఇట్లా.
బాగుందా?
ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా తెరువు ఇట్లా. ఇగో ఇట్లా.
తినకముందే తాత ఇటు చెప్పిస్తున్నావా?
అమ్మ నాకు కూడా నాకు
నాని తిన్నది.
మీకు ఉప్పు సరిపోదు, మాకు
కూడా.
మాకు ఉప్పు సరిపోదు కానీ మేము ఉప్పు తక్కువ వేసినాం, మళ్ళీ మీకు ఎక్కువైద్దని.
సరిపోయింది.
అమ్మ బా అమ్మ చూడు.
ఓకే అయితే బాగుందంటండి.
ఎక్కువ ఎక్కువ.